ఏదేమైనా కానీ తనుజ చాలా చాలా బాగుండేది కదా. తనుజ ఏం చేసినా కానీ చాలా క్యూట్గా ఉండిద్ది. అలానే మనకి బయట కూడా తనుజ ఫ్యాన్స్ కూడా చాలామంది ఉన్నారు. మనకి టాప్ 5లో కానీ లేదా విన్నర్ కానీ రన్నర్గా కానీ కంపల్సరిగా తనుజ అయితే వచ్చింది. విన్నర్ అయినా ఉండొచ్చు, లేదా రన్నర్ అయినా ఉండొచ్చు, లేదా టాప్ 5లోనైనా ఉండొచ్చు. ఎందుకంటే తనుజకి అంతమంది బయట ఫ్యాన్స్ ఉన్నారనమాట. అంటే ఆమె కోపంగా చేసినా క్యూట్గానే ఉండిద్ది, అలానే ఆమె క్యూట్గా చేసినా కానీ క్యూట్గానే ఉండిద్ది. అది కాకుండా దానికి తోడు ఇప్పుడు వచ్చేసి మనకి ఈ టాస్క్ ఏదైతే నిన్న ఉంది కదా, మొన్న టాస్క్లో, సో చాలా గట్టిగా అనుకొని ఏదైతే మనకి నైఫ్ ఉందో గట్టిగా కత్తిని చూసారా ఎలా పట్టుకుందో, పక్కన అంత స్ట్రెంగ్త్గా అంత బాడీ బిల్డర్గా ఉన్న ఆయన అతను అంటే చాకుని నిలపలేకపోయాడు. సో ఈమెతే చాలా కసిగా, ఎందుకంటే ఎలా అయినా కానీ కెప్టెన్ అవ్వాలని కసిగా ఈమెతే చాలా ప్రయత్నమే చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగానే మనకి ఆమె గెలిచి అయితే చూపించింది. ఈ గెలిచిన ఆనందంలో ఫస్ట్ వచ్చేసి మనకి భరణి గారు చూశారు కదా ఆమెని ఎలా తీసుకున్నారు. నేను ఈ వీడియోలో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటండి అసలు ఆ దివ్య ఆ భరణి గారిని ఏమనుకుంటుందో, లవర్ అనుకుంటుందో. ఆల్రెడీ భరణి గారు మ్యారీడు, ఆయనకి ఏదో సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అంటే ఆయన మీద పడిపోయిద్ది ఏంటండి ఈమె ఎక్కడ, ఈమె డాక్టర్ అయి ఉండి అంత ఇది ఉన్న ఆమె ఏం చేస్తుంది అనేది అసలు ఆమెకి అర్థమవుతుందో లేదో. ఏదో చక్కగా వీళ్ళిద్దరిది తండ్రి కొడుకు తండ్రి కూతురుల బంధం అని అంటే ఒక అర్థం ఉందండి. ఈ అసలు ఆమె ఏం అర్థం ఉంది అసలు, ఆమె దివ్య చేసే పనులేంటో ఏంటో, ఆయన మీద ఉన్న ఫీలింగ్ ఏంటో మనం ఉన్నాయి మనసులో, బట్ అవి మనం వీడియోలో చెప్పకూడదు కదా. ఎందుకంటే మనం టాస్క్లు అంటే మనం విషయం బయట విషయాలే టాస్క్లో ఆమె చేసే బిహేవియర్ గురించే మాట్లాడుతున్నాము. ఇక్కడ వీళ్ళిద్దరూ చూసారా, ఆమె మనసులో ఏమీ లేదు, ఈయన మనసులో కూడా ఏమీ లేదు. స్వచ్ఛంగా వాళ్ళిద్దరూ కూడా ఒక బాండింగ్ అనేది వాళ్ళిద్దరి మధ్య ఏర్పడింది కాబట్టి ఆ బాండింగ్ కూడా మనకి చూడటానికి కూడా తండ్రి కూతురు బంధమైనా కానీ అంత లేకపోయినా కానీ దాని వరకైతే రీచ్ అవుతుంది అని అనిపిస్తుంది. కానీ ఇక్కడ దివ్య బాండింగ్ అను భరణి గారి బాండింగ్ అలా అనిపించట్లేదు. ఎందుకంటే దివ్య గారు ఇంకా మన నోటితో చెప్పకూడదు కానీ అసలు ఆమె ఒక తండ్రి ఫీలింగ్ అన్న లేదు. మనం ఏదైతే బయట ఒక వ్యక్తి మీద ఫీలింగ్ తోటి అట్లా ఉంటామో ఆ విధంగా బిహేవ్ చేస్తున్నట్లు అని అనిపించింది. ఆల్రెడీ వాళ్ళకు కూడా తెలుసు ఆ విషయము. ఇంతకీ చాలా అభినందనగా అరే మా అమ్మాయో లేకపోతే వాళ్ళిద్దరి మీద ఉన్న బాండింగ్ తోటే చక్కగా విన్ అయింది, క్యూన్ అయింది అన్న సంతోషంతో ఆమెను ఎత్తుకొని ఉంటే ఏంటండి దివ్య గారు నువ్వు ఎత్తుకున్నావు, ఆమెనైతే ఎత్తుకుంటావు, నన్నైతే ఆమె ఏమన్నా చిన్న కూచు అనుకుంటుందా, చిన్న పిల్ల అనుకుంటుందా? మనకి దువ్వాడ మాధురి గారు అన్నారు కదా, ఆమె ఎంత ఉండిద్ది ఎంత ఉండిద్ది, ఆమె పర్సనాలిటీ వైజ్గా ఆమె అంతే ఉంది. మరి ఆమె మాట్లాడే మాటలు ఏంటి, ఆమె బిహేవ్ చేసే పద్ధతి ఏంటి అస్సలు అర్థం కాదండి. ఇప్పుడు ఆయన అంతటికైనా వచ్చి తనూజాని ఎత్తుకున్నాడు, ఎత్తుకొని తన ఆనందాన్ని వ్యక్తపరిచాడు. ఇక్కడ ఈమెమనిద్ది, ఆమెను ఎత్తుకున్నావు నన్ను ఎత్తుకోవద్దంటే ఏంటి ఎత్తుకోవటం? ఆయన ఏమన్నా 28-25 ఇయర్స్ ఏమన్నా కుర్రవాడా, లేకపోతే ఆయన ఏమన్నా అన్మ్యారీడా, లేకపోతే యంగుగా ఉన్నాడు ఏంటి ఆయన చుట్టూ తిరుగుతుంది ఆ దివ్య, అసలు అర్థం కాలేదు. అందుకే నిన్న నాకు సార్ వచ్చేసి నువ్వు సీటు మీద నుంచో భరణి నువ్వు ఎత్తుకో అనేసి అన్నప్పుడు ఆమెకి అసలు ఎంత షేమ్గా ఉంది. ఎందుకంటే ఒక డాక్టర్ అయి ఉండి ఒక పొజిషన్లో ఆమె డాక్టరో ఏ డాక్టరో తెలియదు కానీ చిరాకు వస్తుంది. ఎందుకంటే మేము కూడా మెడికల్ ఫీల్డే కాబట్టి ఏం పద్ధతి అసలు ఆమెది? ఆమెను ఎత్తుకున్నావు కదా నన్ను ఎత్తుకో, ఏంటి ఎత్తుకునేది అసలు ఏమనుకుందా ఆమె? బిగ్ బాస్ గేమ్లోకి వెళ్ళిందా, లేకపోతే భరణి గారి చేత ఎత్తించుకోవటానికి, భరణి గారిని గెలిపించటానికి, భరణి గారిని చుట్టూ తిరగటానికి వెళ్ళిందో అస్సలు అర్థం కావట్లేదండి. మరి బహుశా ఆమె బయటకు వచ్చిన తర్వాత అయినా ఆమె అసలు ఏం చేసింది బిగ్ బాస్లో, ఎలా బిహేవ్ చేసింది, ఆడియన్స్ అందరూ ఆమెని ఎలా అనుకుంటారనేది ఆమె తెలుసుకుంటే బాగుండిద్ది అనేసి అనుకుంటున్నాను. సో అంత ఆయన వెళ్ళి ఆప్యాయంగా ఆమెని ఎత్తుకొని అప్రిషియేట్ చేశాడు, అట్లా ఉండాలి. కానీ ఈమెను ఎత్తుకోవాలంటే మేము చిన్నగా ఉందా ఎత్తుకోవటానికి? అసలు ఏం మాట్లాడిద్ది దివ్య, అసలుకి బుర్ర లేకుండా మాట్లాడిద్ది కాదు. అసలు చాలా చాలా కోపం వస్తుంది. సో నిన్నైతే మనకి అన్ని టాస్క్లు ఉన్నాయి కదా, క్వీన్గా లాస్ట్కి అయితే మనకి తనూజ అయితే గెలిచింది. అలానే ఈ వారం కెప్టెన్సీ టాస్క్లు అయితే మనకి ఆమె గెలిచింది, విన్ అయింది. ఆ కిరీటాన్ని తీసుకెళ్ళి మన భరణి గారు ఆమె తలకు పెట్టారనమాట. అది మొదలు ఇక ఈమె ఇక్కడ గొనుగుడు సనుగుడు ఏంటో ఆయన ఏంటో ఆమెని ఏంటో చేస్తున్నట్లుగా, ఈమెనేదో చేయట్లేదు అన్నట్లుగా, ఆమెని అప్రిషియేట్ చేస్తున్నట్లుగా, ఈమెని వెనకబడుతున్నట్లు ఏవేవో చేసింది. తర్వాత ఆమె మొత్తం ఆమె కడుపులో ఉన్నది మొత్తం అయితే బయటికి తెప్పించేసేసింది. తెప్పించి నువ్వు వాళ్ళని ఎత్తుకోవటానికి కానీ నీకు చెయ్యి నొప్పి ఉన్నదా, ఆల్రెడీ ఆయనకి ఫ్రాక్చర్ ఉంది, ఆ ఫ్రాక్చర్ని క్యూర్ చేసుకుంటున్నారని తెలుసు, మళ్ళీ ఈమె ఎత్తుకోమని అంటే అసలు ఏం మాట్లాడుద్ది ఆమె, నాకు అర్థం కావట్లేదు, నాకు చిరాకు వస్తుంది. ఎందుకంటే ఈ వీక్ నిఖిల్ అలానే గౌరవ్ అన్నారు. ఆ దివ్యని పంపిస్తే అయిపోయింది కదా, ఏంటి అసలు ఆమె ఏమంటుంది? ఆమెని ఈ విధంగా మాట్లాడితే నాకు ఇంకో వర్డ్ కూడా గుర్తొస్తుంది. ఆ వర్డ్ మనం ఇక్కడ వాడకూడదు అనమాట యూట్యూబ్లో, ఎందుకంటే ఆమె మాట్లాడే బిహేవియర్, ఆమె పద్ధతి అలానే ఉంది. అసలు ఎట్లా అంటే ఏమనుకుంటుందో అసలు అర్థం కావట్లేదు. కాదు, ఆమెను ఎత్తుకున్నావు కదా, నువ్వు అందరినీ ఎత్తుకుంటావు, నన్ను ఎత్తుకోవు. ఏంటి ఎత్తుకునేది? ఆయన గేమ్ ఆడటానికి వచ్చాడు, అంతేగాని నిన్ను అప్రిషియేట్ చేయటానికో, నిన్ను ఎత్తుకొని తిప్పటానికో, లేకపోతే నిన్ను బుజ్జగించటానికో, లేకపోతే నిన్ను లాలించటానికో, పాలించటానికో, పరిపాలించటానికో ఆయన రాలేదు. ఆయన ఒక గేమ్లో వచ్చాడు. ఆయన గేము చెడగొడుతుంది, ఆయన్ని చెడగొడుతుంది. ఏంటో ఆయన మీద ఏంటో ఆయనే నా ప్రాపర్టీ అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది. సో మీలో ఎంతమందికి నాలాగా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా తెలపండి.